భద్రాద్రిలో భారీ ఎన్కౌంటర్. నిన్న తెల్లవారుజామున ఎదురు కాల్పులు, ఆరుగురు మావోయిస్టుల మృతి. మృతుల్లో దళ కమాండర్ లచ్చన్న. భారీగా ఆయుధాలు స్వాధీనం. గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ కు సైతం గాయాలు. సో పోలీసుల మీద నక్సలైట్లు దాడులు చేయడం, నక్సలైట్ల మీద పోలీసులు దాడి చేయడం. సో ఒకప్పుడు అడవుల్లో ఉండి జనజీవన స్రవంతిలోకి రాకుండా అడవిల్లోనే ఉంటూ ఉన్నటువంటి దొరలను వాళ్ళందరినీ బెదిరించి ఉన్నటువంటి నిరుపేదలకి నిరుపేదల పక్షాన నుండి భూములు వంచడు కానీ ఉన్నటువంటి ఆ గ్రామీణ ప్రాంతాలలో ఉండేవాళ్ళు నక్సలైట్లు. కానీ ఇప్పుడు ఎంతో మంది ఆ నక్సలిజంని వదిలేసి జనజీవన స్రవంతిలోకి వచ్చి ఉన్నటువంటి వాళ్ళకి ఏం కావాలో పోలీసులకి లొంగిపోయి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళని అడగడం జరిగింది. ఈనాడు ఉద్యోగ అవకాశాలు కూడా గవర్నమెంట్ ప్రభుత్వాల్లో గవర్నమెంట్లు ఉన్నటువంటి నక్సలైట్లకు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. సో అటువంటి వాళ్ళకి ఈనాడు జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పి అధికారులు, పోలీస్ శాఖ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అయినా కానీ ఈనాడు అడవుల్లో ఉంటూ ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని చూస్తూ అందరికీ బంధువులకి ఉన్నటువంటి సమాజానికి దూరంగా ఉండి అడవుల్లో ఉంటూ చనిపోవడం చాలా బాధాకరం వాస్తవానికి. ఈనాడు దయచేసి మావోయిస్టులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, జనజీవన స్రవంతిలోకి రండి, ప్రజల్లో ఉండండి, ప్రజా పరిపాలనలో ఉండి ఏం కావాలో ఏం సమస్యలను చెప్పుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కానీ అనవసరంగా కుటుంబాలకు దూరంగా ఉండి ఉన్నటువంటి మిత్రులకి మీ ప్రజలకి దూరంగా ఉంటూ అడవుల్లో ఉండి జీవనాన్ని జీవితాన్ని గడపడం చాలా బాధాకరంగా మేము కూడా భావిస్తున్నాం.